దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు చదువుకుందాం. చదువుకొని ధ్యానించుకుందాం. ఇక్కడ మన పితరుడైన అబ్రహాం గారు ఉన్నాడు. ఆయన కొరకు అపొస్తలుడైన పౌలు ఈ మాటలు తెలియపరుస్తూ ఉన్నాడు. ఆయన ఎలా ఉన్నాడు, ఆయన ఆయనకున్న విశ్వాసం ఏంటి, దేవుని మీద ఎలా ఆధారపడుతున్నాడు, రోమా సంఘానికి రాస్తూ ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. ఏమని రాస్తున్నాడంటే, జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. దేవుడిచ్చిన వాగ్దానము దేవుడు చెప్పాడు. పద్దెనిమిదవ వచనం, నీ సంతానం ఇలాగుండునని చెప్పిన దాన్ని బట్టి తాను అనేక జనములకు తండ్రి అగునట్లు ఇది చెప్తున్నాడు. అంటే పద్దెనిమిదవ వచనం చూస్తే, జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను అని రాస్తున్నాడు. పంతొమ్మిదవ వచనం రెండోది ఏం చెప్తున్నాడంటే, అతడు విశ్వాసమందు బలహీనుడు కాక. రెండో చెప్తున్నాడు, ఎందుకంటే వృద్ధుడు అప్పటికే తన శరీరము, తన భార్య శరీరము మృతుతుల్యమైనట్టుగా ఉంది. కాబట్టి ఎందుకంటే రమారమి నూరేళ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతుతులమైనట్లుగా శారా గర్భమును మృతుతులమైన మృతుతులమైనట్టును ఆలోచించెను గాని. చూసారా? అందుకే విశ్వాసమందుడు విశ్వాసమందు బలహీనుడు కాలేదు. అందుకే నీవు విశ్వాసమందు బలహీనుడిగా కాక, నీ విశ్ విశ్వాసమందు బలహీనుడి కాక నీ ఉండి చూడు, వెంటనే అద్భుతాన్ని చూడగలుగుతావు. కాబట్టి మాట్లాడుతున్న మాట ఇది. అవి అవిశ్వాసం వలన దేవుని వాగ్దానం గురించి సందేహింపక. మొట్టమొదటి నిరీక్షణకు ఆధారం లేనప్పుడు నిరీక్షణ కలిగి నమ్మెను. రెండోది విశ్వాసమందు బలహీనుడు కాక. మూడోది ఏం చెప్తున్నాడంటే సందేహింపక. మూడోది సందేహింపక ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. మరి నీవు కూడా నీ శరీరాన్ని చూసుకోకూడదు. నీ శరీరాన్ని నీ శరీరాన్ని చూసుకోకూడదు. కాబట్టి అలా ఉంటే బాగుండదు చెప్తున్నాడు ఇక్కడ, సందేహింపక. మూడోది చెప్పాడు సందేహింపక. నాలుగోది దేవుణ్ణి మహిమపరిచి వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని. దేవుడు సమర్థుడు, దేవుడు వాగ్దానం చేశాడు కాబట్టి సమర్థుడు అని చెప్తున్నాడు. నాలుగోది. ఐదవది ఏం చేస్తున్నాడంటే విశ్వసించి విశ్వాసం వలన బలము నొందెను. విశ్వసించి విశ్వాసం వలన బలము నొందెను. ఆయనకు స్తుతి కలుగునుగాక. ఆమేన్. కాబట్టి నీవు నేను కూడా ఇలా ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుందో మనం ఒకసారి ఆలోచన చేద్దాం. కాబట్టి ఈ విషయాలు నేర్చుకుంటున్న మనం కూడా అలా ఉన్నామా, అలాంటి తీర్మానం కలిగి ఉన్నామా అనేది మనం నేర్చుకుంటే నీ వయసు పెద్దది కావచ్చు, వయసును చూడవు, నీ సమస్య ఎంత పెద్దదని కావచ్చు, నీ బాధలు కష్టాలు చెప్పుకోలేని ఉండొచ్చు. కానీ నువ్వు ఇలాగా అబ్రహం గారిలాగా ఉంటే వెంటనే అద్భుతాన్ని చూస్తావు. తర్వాత చెప్తున్నాడు, అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడెను. అది అతనికి ఎంచబడునని అతని నిమిత్తమే అత అతని నిమిత్తము మాత్రమే కాదు కానీ మన ప్రభు అయిన యేసును మృతుల నుండి లేపిన వాని యందు విశ్వాసముంచిన మనకును ఎంచబడునని మన నిమిత్తము కూడా రాయబడెను. ఇది మన నిమిత్తం కూడా రాశాడు, ఎంచబడెను అని చెప్తున్నాడు. చూడండి, అంటే ఎంత అద్భుతము మాట్లాడుతున్న మాట. అతడు నిరీక్షణ కలిగి నమ్మెను, మొదటిది. అతడు విశ్వాసమందు బలహీనుడు కాక. మూడోది, దేవుని వాగ్దానం గూర్చి సందేహింపక, సందేహం రాలేదు. నాలుగోది, దేవుని మహిమపరిచి దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని. ఐదవది, విశ్వసించి విశ్వాసం వలన బలము నొందెను. విశ్వసించి విశ్వాసం వలన ఏమైందంటే బలము నొందెను. ఆరోది, అది అతనికి నీతిగా ఎంచబడెను ఎంచబడెను. ఆరు విషయాలు మనం ఇప్పుడు అబ్రహం గారి కొరకు నేర్చుకున్నాం. ఎంత అద్భుతమో చూడండి. ఈ మాటలు వింటున్న నీవు కూడా ఇలా ఉన్నావా? ఇలాంటి ఆలోచన కలిగి, ఇలాంటి విధి విధానాలు కలిగి, ఇలాంటి తీర్మానం కలిగి ఉంటే ఏ సమస్య నిన్ను ఏమీ చేయదు, ఏ బాధ కూడా నిన్ను ఏమీ చేయదు. మరి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేద్దాం. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాక. అయ్యా మీకు స్తోత్రాలు, మీకే కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం. ఇంతవరకు ప్రభా మాకు ఆరు విషయాలు నేర్పించావు. అబ్రహాం గారు తన యొక్క తీర్మానము, అతడు ఎలా ఉన్నాడో ఈ విషయాలు మీరు మాకు నేర్పించినందుకు మీకు స్తోత్రాలు. ఈ మాటల ద్వారా మమ్మల్ని మీరు ఆదరించినందుకు మీకు వందనాలు. ఈ మాటల ద్వారా మమ్మల్ని ధైర్యపరిచినందుకు మీ కృతజ్ఞతలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. అయా ప్రభా, మేము కూడా ఇలాంటి బలహీనతలలో ఉన్నామేమో, వాటి నుంచి విడిపించమని, ఇలాంటి తీర్మానం కలిగి ఉండే భాగ్యాన్ని ప్రసాదించమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసుక్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.